డబ్బులు ఇంతమందికి ఎట్లా వస్తున్నాయో తెలుసుకుందామని వచ్చినాం. ఏం చదువుకున్న వాళ్ళకు లక్ష రూపాయలు కారు కొంటారు ఎట్లనో తెలుసుకుందామని వచ్చినాం, అవును కదా? నేను కూడా ఒకప్పుడు మీలాగానే వచ్చి కూర్చొని, మీ వెనకాల చైర్లో కూర్చొని, ఇందులో చాలా మంది సక్సెస్ అయిన లీడర్లు చెప్తూ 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 వాళ్ళ మాటలను మన మైండ్లో పెట్టుకొని, కొంచెం మనలో ఉన్న ఈగో అంతా తీసి పక్కన చెత్త కుండీలో పడేసి, ఇందులో బలంగా ఒక సాగో రేవో ఒక 1 ఇయర్ నిలబడితేనే డబ్బు వస్తుంది అనేది నిలబడితేనే ఈరోజు ఫస్ట్ నా పేరు చెప్పుకోలేదు కదా. Good morning Vestige. Good morning. Good morning. అందరు డల్లుగా ఉన్నారు, టీ తాగే టైం కదా. మీటింగ్ అయిపోయినాక టీ కూడా తాగిపోదాము, కొంచెం జోషుకుందాం. మనం ఎంత జోషుకుంటే మన కింద ఉన్న వాళ్ళు అంత జోషుకుంటారు. ఏదో మనం నిద్రపోయినట్టుకుంటే మన కింద ఉన్న వాళ్ళు కూడా నిద్రపోతారు. ఓకేనా? సినిమాకి పోయినప్పుడల్లా ఆయన ఏదన్నా ఒకటి ఆయన చేస్తుంటే, మ్యూజిక్ చేస్తుంటే మనకు నవ్వు వస్తుందా రాదా? ఇట్లా గిట్ల నవ్వు రావాలా మీకు? సరేనా? సో నేను వెస్టీజ్ రాకముందు ఒక హౌస్ వైఫ్ను, నేను చదువుకుంది 5వ తరగతి. మా సార్ సివిల్ కాంట్రాక్టర్. మా సారుకు ఇప్పుడు మా పెళ్ళై 12 సంవత్సరాలు అవుతుంది. 12 సంవత్సరాల నుంచి గ్యాస్ ట్రబుల్ ఉండే మా సారుకు. విపరీతమైన బయట ఫ్రెండ్స్ తోటి కానీ, మన ఇంట్లో ఏదన్నా ఫుడ్ పడకపోవడం కానీ, విపరీతమైన గ్లూకోజ్ తిన్నా కానీ డేపులు ఒకటే డేపులు వచ్చేది. అలాంటిది ఇంగ్లీష్ మెడిసిన్ ఎన్ని వాడినా రిజల్ట్ అనేదే లేదు. మన వెస్టీజ్ సప్లిమెంట్ మూడే 3 నెలలు వాడినాక మంచి రిజల్ట్ వచ్చింది. ఆ మంచి రిజల్ట్ రావడం వల్ల మేము ఎంఐ సార్కు చాలా చాలా మాకు దేవుడు అనేది ఒక అవకాశం చూపించిండు. ఆ దేవుడు ఏందో ఈ దేవుడు పరిచయం చేయడం వల్ల ఇంత మంచిగా ఉన్నాం అనేసి, మేమే బాగుండేది కాదు, 10 మందికి మంచిగా ఉండాలనేసి. విన్నారా? ఇన్లే అందరూ ఇది ఎందుకు వేస్ట్, మోసము, స్టార్టింగ్ లో ఉన్న వాళ్ళకే డబ్బులు వస్తాయి, ఇది అనవసరంగా మీకు అవసరమా, మీ పనులేందో మీరు చూసుకోండి, మీకున్నదే చాలు, మీకు అవసరమా అన్నట్టు చాలా ఎగతాళి చేసిర్రు. ఎవరో కాదు, మన ఇంట్లో ఉన్న వాళ్ళే. అయినా సరే ఎవరన్నా ఎగతాళి చేసినా మన మంచి కోసమే, నవ్వినా మన మంచి కోసమే, ఏదన్నా అన్నా కానీ మన మంచి కోసమే. అన్నోళ్ళందరూ మనకేమైనా పెడతారా? పెట్టరు కదా. మన కష్టం ఏందో, మన పైసలు ఏందో, మన సంపాదన ఏందో, మన పిల్లలు ఏందో, మన భర్త ఏందో, మన ఇల్లు ఏందో, మన వాకిలేందో అంతే మనకు, అవునా కదా? అలాంటిది ఇందులో డబ్బు కట్టించేది లేదు, మందిని ముంచేది లేదు, మనం మునిగేది లేదు. కిరాణా షాప్ లో డీమార్ట్ లో తీసుకోకుండా పర్ మంత్ 4 నెలలు కొంటే 5వ నెల ఫ్రీ అని చెప్పిండు ఎంఐ సార్. అట్లా కొనడం కొనడం వల్ల లాక్డౌన్ లో ప్రతి నెల కొంటూ కొంటూ మాకు 3000 రూపాయలు మా అకౌంట్ లో పడ్డాయి. ఇదేంది, కిరాణా షాప్ లో డీమార్ట్ లో కొనకుండా వెస్టీజ్ ప్రొడక్ట్లు వాడడం వల్లనే మనకు 3000 అకౌంట్ పైసలు మన అకౌంట్ లో పడ్డాయి. బావా, చాలా బాగుంది, ఇవి ఏడున్నాయో అన్నీ తీసుకురా, ఇవి తెస్తేనే నేను ఇంట్లో యూజ్ చేస్తా, లేకుంటే లేదని చెప్పేసి సారు బట్టలు ఉతికేది ఉంటుంది కదా మన వెస్టీజ్లో అది తెస్తేనే నేను బట్టలు ఉతుకుతాననేది, లేదంటే వాషింగ్ మెషిన్ తీసుకురాననేది. వెస్టీజ్ ప్రోడక్ట్లు ఏమేమైతే ఉంటాయో అవి తీసుకొస్తేనే నేను కిచెన్లోకి పోయి వంట చేసి నీకు బాక్స్ కట్టి పంపిస్తా అని చెప్పేది. అలాంటిది వాడుతూ వాడుతూ నాకు తెలిసిన వాళ్ళు అమ్మోళ్ళకో, అక్కగారి రిలేషన్కో, నా ఫ్రెండ్స్కో, అక్క ఇది బాగుంది వాడి చూడండి మీకు కూడా మంచిగా ఉంటుంది అని అంటే, ఏ ఇది నీకు ఎవరు దొండకు చిన్నప్పుడు నువ్వు పోసిన పస పోసిరేమో, నీకు పిచ్చి దానిలాగా అది వాడు ఇది వాడు అని నవ్వుతున్నారు. వీళ్ళేంది నేను చెప్తుంటే నవ్వుతున్నారు, బాగలేదన్నట్ట లేకపోతే మంచిగా ఉన్నట్ట లేకపోతే ఎగతాళి చేసినట్ట అన్నట్టు నాకు అనిపించింది. సరేలే వీళ్ళు చెప్తే ఏం లేదు, నవ్విర్రు అంతా అయిపోయింది. వీళ్ళలాంటి వాళ్ళు ఇంకా మనకు నలుగురు దొరకరా? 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 చాలా మందికి ఇలా మీరు చెప్పిన వాళ్ళు వచ్చిరా? రాలే కదా. మరి రాలేదని మనం డిసప్పాయింట్ అయిపోదామా? డిసప్పాయింట్ అయిపోకుండా మన పక్కన వచ్చి కూసురు అన్నట్టుగా అనుకుందాము, ఓకేనా? నేను కూడా అదే అనుకునే స్టార్టింగ్ లో లాక్డౌన్ లా ఏ మీటింగ్ పోయినా ఒక్కదానే పోయేది, ఏడ మీటింగ్ పోయినా ఒక్కదానే పోయేది. ఎంఎస్ఆర్ ఏమనేదంటే, అమ్మ మీరు ఏ మీటింగ్ పోయినా సరే ఒక్కదానికి రాకుండా నీకు తెలిసిన పర్సన్ ఎవరైతే ఉంటారో, లేడీస్ అయినా సరే, జెంట్స్ స్టూడెంట్ అయినా సరే, అన్నయ్య లాంటి వాళ్ళు అయినా సరే, నీకు తీసుకొచ్చి ముందు సీట్లో కూర్చోబెట్టి నువ్వు నేర్చుకున్న సబ్జెక్ట్ వాళ్ళకి కూడా ఇంపియమ్మా అని అన్నాడు. నాకు ఎవరు చెప్తే వస్తలేదు సార్, నేను పెన్ పేపర్ బట్టి రాసేదాన్ని గాను, లేకపోతే బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసి క్లారిటీ ఇచ్చేదాన్ని గాను, నాకు ఎవరు వస్తలేరు సార్ అంటే, ఎవరు రాకుండా ఇంకా నువ్వు తెలుసుకోవడానికి బలంగా నిలబడు, నువ్వు డిసైడ్ గా, ఆకలి నీకుంది పక్కన వాళ్ళకి లేదని అన్నాడు. కడుపు నొస్తే గోలు నువ్వు వేసుకోవాలి, పక్కింటి ఆమె వేసుకుంటే తప్పు కాదని అన్నాడు. అవునా కాదా? కడుపు నొప్పి లేస్తే మనం గోలు వేసుకుంటాం, పక్కింటి ఆమె వేస్తే అవుతుందా? ఇల్లు ఎట్లా కట్టుకున్నాను అంటున్నారు. నాకు ఆకలి ఉంది, నాకు నిద్ర పట్టలేదు, ఇంకా 10 లక్షలు డిసెంబర్కి ఎట్లా తీసుకోవాలని సావో రేవో అని పోరాటం చేసుకుంటా ముందుకు వెళ్ళిపోతేనే సక్సెస్ అనేది వస్తుంది. ఇప్పుడు నా చెక్కు ఫస్ట్ మంత్ 90 రూపాయలు, 90 రూపాయల తర్వాత అట్లా అట్లా మళ్ళీ 6,000, 3,000, 2,000, 4,000, 40,000, 20,000, 30,000, 90,000, 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు. ఇప్పుడు నా హైయెస్ట్ చెక్కు 4,65,000. ఒక హౌస్ వైఫే ఇంత సంపాదించలేంది, మరి మీరు చాలా చదువుకోవచ్చు, మీకు చాలా తెలివి టాలెంట్లు ఉండొచ్చు. వెస్టీజ్ లో ఏం తెలివి లేని వాళ్ళే తొందరగా సక్సెస్ అవుతారంట, అవునా కాదా? అన్ని తెలిసిన వాళ్ళు జర వెనుకో ముందో వస్తారు, కానీ నాకు అంత ఉంది తెలివి ఇంత ఉంది తెలివి అనేది మన తెలివంతా తీసి చెత్త కుండీలో వేద్దాం, ఓకేనా? నేను చెప్పేది మీ మంచి కోసమే, మీ ఆరోగ్యం కోసమే, మీ కుటుంబం కోసమే, మీ ఫ్యామిలీ కోసమే, ఎవరి ఫ్యామిలీ కోసమో చెప్తలేము. ఇందులో మనం వాడదాం, మనకు నచ్చిన ప్రొడక్ట్సే వేరే వాళ్ళకి పరిచయం చేద్దాం. చాలా మంది మనం కిరాణా షాప్ లో డిమార్ట్ లో పర్ మంత్ 2,000 3,000 నెలకు సరిపోని తెస్తున్నాం. అదే నెలకు సరిపోని మన వెస్టీజ్ లో తీసుకొని వాడదాం, అవునా కాదా?
నేను కూడా అదే డ్రీమ్ పెట్టుకొని ఇందులో నా ఇప్పుడు మాట్లాడుతున్నట్టు నా లైఫ్ ఇది గానే కాదు. ఖాళీ కిచెన్లో వంట వండి పిల్లలు చూసుకొని అత్తమామని చూసుకొని భర్తకు బాక్స్ కట్టించి ఆఫీస్ కన్నా పనికన్నా పంపించేదాన్ని. ఇందులో మాట్లాడుతున్నానంటే నా టీం ధైర్యంతో మాట్లాడుతున్నాను. చాలా మంది ఇప్పుడు నేనే కాదు, 4,65,000 తీసుకునేది నా కింద పాండు సార్ అనే వ్యక్తి ఆర్టీసీ కండక్టర్ 11 లక్షలు తీసుకుంటుండు. పాండు సార్ కింద బాదం సీన్ సార్ 7,40,000 తీసుకుంటుండు. బాదం సీన్ సార్ కింద సైదులు సార్ అనే వ్యక్తి 6,40,000 తీసుకుంటుండు. బీబీ మేడం స్కూల్ ఆయమ్మ చెప్పింది కదా, ఆమె 4,50,000 తీసుకుంటున్నారు. ఇక్కడ మా అన్నయ్య పెద్దయ్య కొడుకు, అన్న నువ్వు బోర్డు మీద పోయి ఎక్స్ప్లెయిన్ చేసి ప్లాన్ చెప్పానంటే వామ్మ నేను పోను నేను పోను అని చేయి ఇట్లా కట్టుకునేది. ఇలా ప్లాన్ చెప్తుందా లేదా? వెస్టీజ్ ధైర్యం ఇచ్చిందా లేదా? పవరా? పవరా? చాలా మందికి స్టార్టింగ్ లో ఇంటికి వచ్చి మాట్లాడదామంటే గదగద వణుకుడు పుడుతుంది, కాళ్ళు వణుకుడు లేస్తాయి, కడుపులో భయం భయం అవుతుంది, ఏం మాట్లాడాలో ఏం మాట్లాడాలని నాకు కూడా భయం అయ్యేది. మీకే కాకుండా ఇన్కమ్ తీసుకునే వాళ్ళు మా బావ తోటి కోడలు, మేము ముగ్గురం తోటి కోడళ్ళం. ఫస్ట్ మా తోటి కోడలు పెద్దమ్మకి చెప్పిన, అక్క ఇందులో ప్రొడక్ట్స్ బాగున్నాయి, నీకు కిడ్నీ స్టోన్స్ ఉన్నాయి కదా వాడు అని అంటే, ఏ నువ్వైతే వాడు తర్వాత చూద్దాం అని అన్నారు. అట్లా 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 ఆమె చిన్నగా తీసుకొచ్చి తీసుకొచ్చి ఎట్లా పగ్గం కట్టి ఎట్లా గుంజుకొస్తాం మనం, అట్లా గుంజుకొచ్చి గుంజుకొచ్చి కొన్ని హెల్త్ సంబంధించిన ప్రొడక్ట్లు వాడిపించి ఆమెకు మంచిగా అనిపించి ఇప్పుడు ఆమె హైయెస్ట్ ఇన్కమ్ 65,000 పర్ మంత్. మా చిన్న మరిది అన్నాడు, వదిన మీది మీకే సెట్ అవుతుంది, మాకు అవసరం లేదు, మీరే ముందుకు వెళ్ళిపోయి మాకు అవసరమే లేదా అన్నాడు. మీరు ఇట్లా అంటారా అని చిన్న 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 మా చిన్నేరాలు పట్టుకొచ్చి ఇప్పుడు వాళ్ళకి హైయెస్ట్ ఇన్కమ్ 55,000 పర్ మంత్. మా ఆడబిడ్డకు థైరాయిడ్ ఉండే, ఎన్ని రోజులు ఇంగ్లీష్ హాస్పిటల్ మెడిసిన్ వాడినా కానీ ఇంకా వాడుతూనే ఉండదు వాడుతూనే ఉండదు, నాకు టెన్షన్ పుడుతుంది, అదేంటి చెమట వస్తుంది, నాకు ఎక్కడో అవుతుంది పానం అనేది. మన వెస్టీజ్ సప్లిమెంట్ వాడినాక ఇప్పుడు ఆమెకు హైయెస్ట్ ఇన్కమ్ 45,000 పర్ మంత్. వచ్చిరా లేదా? స్టార్టింగ్ లో మన కుటుంబానికి చెప్తే వినరు, ఇది వేస్ట్ అంటారు, ఇది అవసరం అంటారు, నువ్వు నడువు అంటారు, నువ్వు గెలిచినాక నేను వస్తానా అంటారు. ఇందులో పిలిస్తే రాను, గెలిస్తే వస్తారంటారు. పిలిస్తే రాను, గెలిస్తే వస్తారని నేను సావో రేవో ఇంట్లో ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఏదున్నా ఏదన్నా చాలా ఇంట్లో అత్తమామ ఏదన్నా అన్నా సరే, భర్త ఏమన్నా అన్నా సరే, పక్కింటోళ్ళు ఎదిరింటోళ్ళు ఏమన్నా అన్నా సరే వాళ్ళ కోసం మనం చేసలేము. ఇందులో ఏముందో తెలుసుకొని ఇది నా లైఫ్ కోసం, నా బిజినెస్, నా సక్సెస్, నా లక్ష కార్ డ్రీమ్ పెట్టుకొని ఒక 1 ఇయర్ సొంతం కార్ ఏం లేదు. అది ఇంతకుముందు సార్ సివిల్ కార్ సొంతం కార్ ఏం లేదు. వెస్టీజ్లో 12 లక్షల Kia Sonet car net cash పెట్టి తీసుకున్నాను.
ఎంఎస్ఆర్ మా అప్లైనరు, ఆయననే 20 లక్షలు బల్ల మీద బల్ల గుద్ది 20 లక్షలు పెట్టి నెట్ క్యాష్ పెట్టి కియా సెల్టోస్ కార్ తీసుకుండు. ఎంఎస్ఆర్ సగంలో మనం తీసుకోలేమా? తీసుకుంటామా తీసుకోమా? ఇప్పుడు ఎంఎస్ఆర్ అంటున్నాడు హైదరాబాద్ ఏరియాలో ఎల్బీ నగర్లోనో సాగర్ రింగ్ రోడ్లోనో పెద్ద అపార్ట్మెంట్ తీసుకోవాలి అంటున్నాడు. మేము ఇప్పటి వరకు ఇబ్రహీంపట్నంలో రెంట్ ఇంట్లో ఉంటున్నాం. వెస్టేజ్ ద్వారాగా కోటి రూపాయల ఇల్లు, 4 ఫ్లోర్ల బిల్డింగ్ అవుతుందా? అవుతుందో కాదో, ఈమె ముందర ఉంది కాబట్టి, అన్ని ఏళ్ళ నుంచి ఉంది కాబట్టి అయింది. మేము నిన్న ఆలోచన వాళ్ళకి మా వల్ల ఎట్లయితది అని మీ మనసులో ఉండొచ్చు కదా సార్, ఉండొచ్చు కదా. ఉండడం పద్ధతి కాదు. ఇదేందో మనకు సబ్బు రుద్దుకో, మేము రుద్దుకున్నాం గబ్బు పోయింది, మీరు రుద్దుకొని మీ గబ్బు పోయి డబ్బులు వస్తాయని చెప్పండి. అట్లా మనకు డబ్బులు వస్తాయి. చాలా మంది ఏదో మీద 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 చెప్పుకుంటా పోతే మనకు జనాలు అనేది వినరు. దీని గురించి క్లారిటీ ఇవ్వండి. మీకు కూడా క్లారిటీ ఇవ్వడానికి రాకపోతే మన అప్లైనర్ అయితే మిమ్మల్ని జాయిన్ చేసిన పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళని తీసుకుపోయి క్లారిటీ ఇచ్చి మీటింగ్ ఏడుంటాడా ఒక హాఫ్ అన్ అవర్ ఉంటది రండి అమ్మా అని తీసుకురండి, లేదా ఒక 2 గంటలు ఉంటది అని తీసుకురండి. ఇది ఫ్యామిలీ రిలేషన్షిప్ పెంచుకోండి, దోస్తనం చెయ్యండి, మంచితనంగా మాట్లాడండి. అప్పుడే మనం వెస్టీజ్లో గెలుస్తాం. అవునా కాదా? చాలా మంది వన్ టూ ఉంటే మాత్రం మనకు సక్సెస్ అనేది రాదు. నేను కూడా స్టార్టింగ్ లో ఆయనకేంది సబ్బుల గురించి చెప్పేది, మా అన్నకేంది నేను ప్రొడక్ట్ల గురించి చెప్పేది, మా అన్న బాగుంటే నాకు అవసరమా, ఏందో పోతే పోనీ అన్నట్టుగా అనుకునేది. అట్లా కాదు ఈ బిజినెస్. ఎవరైనా సరే మన కుటుంబం మన ఇంట్లో ఉన్న ఫ్యామిలీ లాగా పరిచయం చేసుకొని ముందుకెళ్దాం. ఇది నీది నాది అన్నట్టు కాదు, అంతా ఒకటే వెస్టీజ్ ఫ్యామిలీ కుటుంబం. ఓకేనా? ఎంతమంది 1 ఇయర్ 1 లాక్ తీసుకుంటారు? 1 year, 1 year, 1 year. మీరు లేపరా సార్? వద్దా? నేను కూడా అదే డ్రీమ్ పెట్టుకున్నా. ఇప్పటి వరకు నన్ను నమ్ముకొని కొంతమంది వచ్చినారు, హౌస్ వైఫ్స్ వచ్చినారు, సగం సగం జాబ్ చేసి వదిలేసి వచ్చినారు, ఇంకా పూర్తి గవర్నమెంట్ జాబులు చేసే వాళ్ళు కూడా వచ్చినారు. వాళ్ళకి 1,00,000 కారు ఇప్పిస్తూ నేను డిసెంబర్ 10 లక్షలు తీసుకుంటాను. వస్తుందా? వస్తది. ఇట్లనే ఆకలితో పని చేసుకుంటే పోతే వస్తది. ఇప్పుడు మనం బయట పొలం పని చేసినా పంట సేవ చేస్తేనే పంట అనేది వస్తేనే మన డబ్బు అనేది లక్షల మరో అనేది మన ఇంట్లో కనపడుతుంది. మనం ఏదైనా బయట జాబ్ పోతేనే పొద్దంతా జాబ్ చేస్తేనే నెలనాడు మనకు జీతం ఇస్తారు, ఆయన అనేది మనకి ఇస్తాడు. మనం ఏదైనా బయటికి వెళ్ళాలన్నా ఆయన పర్మిషన్ తీసుకొని పోవాలి. ఇందులో పర్మిషన్ ఉందా? టైం ఉందా? టార్గెట్ ఉందా? బాస్ ఉన్నాడా? నువ్వు ఎందుకు చేస్తలేవు అనేది మన అప్లైనర్ ఏమైనా కోడ్ చేస్తుందా? నువ్వు ఎందుకు ఈ రోజు 100 సిఎన్సి చేయలేదని ఏమైనా బలవంతం చేస్తుందా? మనకు మనమే హీరో, మనకు మనమే సెలబ్రిటీ కావాలి వెస్టీజ్లో.
ఒకప్పుడు నేను కూడా అనుకున్నా, ఇంత చిన్న మీటింగ్ లో ఐదారు మందే మీటింగ్ రమేష్ సార్ మీరు వస్తారా రారా అని మీరు ఫోన్ చేసి అడిగితే, ఎంతమంది అయినా సరే అమ్మ, ఒక్కరైనా సరే ఇద్దరైనా సరే ఒక 2-3 సార్లు వచ్చి పెట్టిపోతా, మళ్ళీ ఐదోసారి మాత్రం స్టోర్ నిండి బయట నిల్చుంటేనే నేను వచ్చి ఇబ్రహీంపట్నంలో మీటింగ్ పెడతా అని అన్నాడు. అదే కాసి డ్రీమ్ పెట్టుకొని గుండెల్లో పెట్టుకొని సార్ ఏంది ఇట్లా అన్నాడు అనేసి సార్ మాటని బాగా బలంగా నింపుకొని ఇది సావా రేవా, స్టోర్ నింపాలన్నా ఫంక్షన్ హాల్ డబల్ నింపాలా అనుకొని హార్డ్ వర్క్ గా ఒక 1 ఇయర్ బలంగా పనిచేసుకుంటా పోతే ఈ రోజు ఇబ్రహీంపట్నంలో పెద్ద పెద్ద సెమినార్లే సరిపోతలేవు. మన యాదగిరిగుట్టలో 2 సెమినార్లు సరిపోలే జనాలు. అయిందా లేదా? మరి ఒక నేను ఏం తెలియనామనే జీరో నాలెడ్జ్ ఆమెనే ఇంత సక్సెస్ చేసుకున్నా, మీ వల్ల ఎందుకు కాదు? అయితది. మన మైండ్ సెట్ లోనే ఉంది, మన సంకల్పం బలంలోనే ఉంది, మనం గెలవాలన్న మనలోనే ఉంది, ఓడిపోవాలన్న మనలోనే ఉంది. మనకి ఎవ్వరు చెప్పి నువ్వెందుకు కావట్లేవురా, నువ్వెందుకు పని చేసలేవు అని ఒకరితో మనం చెప్పించుకోవద్దు, మనం వినొద్దు. ఇందులో ఏముందో బలంగా తెలుసుకొని గుండెల నిండా నింపుకొని ఎవరు వచ్చినా రాకుండా మీరు బలంగా నిలబడండి. అదే 1,00,000 కారు కంటే వచ్చి ఇబ్రహీంపట్నంలో పడ్డది కారు. మరి మీకే వస్తుందా? ఇప్పుడు మీరందరూ మన ఇంటి గృహప్రవేశానికి కార్తీక మాసానికి రావాలి. అదే విధంగా మీరు అతి తొందరలో మీ అల్ల కనపడుతుంది 1,00,000 కారు తీసుకుంటారని ఖచ్చితంగా అవుతుంది. ఇలాంటి మీటింగే కాదు, మనకు ఒక్క మీటింగ్ తో అర్థం కాదు. ఇలాంటి మీటింగులు ఎక్కడుంటే అక్కడ రండి, తెలుసుకోండి. పెద్ద పెద్ద వాళ్ళు ఇంకా మాట్లాడుతుంటారు, మంచి సబ్జెక్ట్ ఉంటది, మంచి లైఫ్ ఉంటది, 3 జనరేషన్ ఇన్కమ్ ఉంటది. ఇప్పుడు నేనున్నా లేకపోయినా నా భర్త ఉన్నన్ని రోజులు నా భర్త అకౌంట్లో పడుతుంది. ఒకవేళ మా విజయమ్మ గిడ పోయిందని నా భర్త నాతో పాటే వస్తే నా కొడుకు నా బిడ్డ ఉన్నన్ని రోజులు వస్తాయి. దానికోసమే మేము నిలబడ్డాము. ఇప్పుడు మా సార్ సివిల్ కాంట్రాక్ట్ బిజినెస్ చేసినా కానీ పెట్టి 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 మనకు డబ్బులు అనేది రాలేదు. ఆట కోసం తిరిగినా కానీ ఇప్పుడు లేవు అని చెప్తున్నారు. మరి అదే డబ్బుల కోసము ఇప్పటిదాకా మనం పట్టుకొని ఉంటే మన జీవితం ఏం కావాలి? అది వద్దు అనేసి అది పక్కన పెట్టేసి ఇందులో ఇద్దరం ఫుల్ టైమ్ గా చేస్తున్నాం. డిసెంబర్ 10 లక్షలు తీసుకుంటామా లేదా? ఖచ్చితంగా తీసుకుంటాం, మీరు కూడా తీసుకుంటారు. ఇందులో బలంగా నిలబడండి. ఈ అవకాశం ఇచ్చినందుకు మా అన్నకు thanks.